నా ఛానల్ను మీరందరూ చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజుల్లో చాలామంది సోషల్ మీడియాతో బాగా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు పెట్టేటటువంటి పోస్టులు, వాళ్ళు పెట్టేటటువంటి స్టేటస్లు ఎవరైనా చూడకపోయినప్పటికీ, లైకులు చేయకపోయినప్పటికీ వాళ్ళు చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద వాటిలల్లో ఆనందాన్ని వెతుక్కోవటం, పెద్ద పెద్ద సంఘటనలో ఆనందాన్ని వెతుక్కోవటం కాకుండా చిన్న చిన్న రోజువారీ సంఘటనలు కూడా మనం ఆనందాన్ని పొందవచ్చు. ప్రతిరోజు మనం మన పెరట్లో ఉండే మొక్కలకు నీళ్లు పోయటం, వాటికి పూసే పూలను, ఆకులను అలా చేయితో స్పృశించటము, ఆ మొక్కలను కాస్త శుభ్రం చేయటము, ఇలాంటివి కూడా మనకు చక్కటి ఆనందాన్ని ఇస్తాయి. మన చుట్టూ తిరిగే పక్షులు, వాటికి నీళ్లు పెట్టడం, మేత పెట్టడం వంటివి కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఇంకా చెప్పాలంటే మనకన్నా చిన్నపిల్లలకు మనం చదువుల్లోనూ, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటేనో అటువంటి వాటిల్లో కూడా సహాయం చేస్తూ చక్కగా వాళ్ళను మనం ఎంకరేజ్ చేయటం వల్ల కూడా దొరికేటటువంటి ఆనందం ఎంతో గొప్పగా ఉంటుంది. అంతెందుకండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు చాలా నీట్గా, డిగ్నిఫైడ్గా డ్రెస్ చేసుకొని బయటికి వెళ్ళి హుందాగా ఉంటే అది కూడా మనకెంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. ఇలా జీవితంలో మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే చిన్న చిన్న విషయాల్లోనే మనకు ఎంతో చక్కటి ఆనందం లభిస్తుంది. పెద్ద పనులే చేయాలి, గొప్ప గొప్ప ఆనందాలు పెద్ద పెద్ద వాటి నుంచే వస్తాయని అనుకునేటటువంటి అపోహ అపోహ కూడా సరైనటువంటిది కాదు. ఇంకా మనం చిన్న చిన్న వాటి ద్వారా ఆనందాన్ని పొందే విషయాలలో మనకు పాత అలవాట్లు కూడా కొన్ని చక్కటి ఆనందాన్ని చేకూరుస్తాయి. వాస్తవికత అందుకోటి. వాస్తవిక ప్రపంచంలో మనం జీవిస్తూ ఊహాలోకాన్ని వదిలిపెట్టినట్లయితే మనం వాస్తవంలో ఉన్నటువంటి ప్రాధాన్యతను తెలుసుకోవచ్చు, వాస్తవంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకొని జీవితాన్ని చక్కగా జీవించవచ్చు. తర్వాత మాట్లాడటం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆధునిక సమాజంలో ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం బాగా తగ్గిపోయింది. సెల్ ఫోన్లు ఉన్నప్పటికీ సెల్ ఫోన్లో సింపుల్గా టెక్స్ట్ మెసేజ్ ఒకటి పెట్టేసి అలా వదిలేస్తున్నారు.
సరే, పర్సనల్గా ఒకరితో ఒకరు మాట్లాడకపో మాట్లాడుకోలేకపోయిన పరిస్థితి ఉన్నప్పటికీ సెల్ ఫోన్ ఉంది కాబట్టి ఒకరితో ఒకరు ఫోన్ చేసుకొని ఫోన్లో సంభాషించినట్లయితే వారి మాటలు మన చెవిలో పడినప్పుడు వారి ఫీలింగ్సు, వారి ఎమోషన్సు, వారి ఆనందాలు, వారి హావభావ చేసుకోవచ్చు. అటువంటి పరిస్థితులు అతని సంతోషిస్తాడు. అదేవిధంగా మన మాటలు ఎదుటి వ్యక్తి ఫోన్ ద్వారా విన్నప్పటికీ మన హావభావాలు కనిపించకపోయినా మన మాటలన్నీ కూడా అతని విని మన యొక్క ఫీలింగ్స్ను అతని షేర్ చేసుకున్న వాడవుతారు. ఈ విధంగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం వలన ఒకరి విషయాలు మరొకరు షేర్ చేసుకున్నట్లు అవుతుంది, ఒకరి యొక్క పరిస్థితులను మరొకరు తెలుసుకున్నట్లు అవుతుంది. దానివలన కూడా సంతోషం కలుగుతుంది. కొన్నిసార్లు మనకు క్లిష్టమైనటువంటి సమస్యలకు కూడా సమాధానం దొరికి సంతోషంలోకి చక్కగా వెళ్ళొచ్చు. ఇక ఆ తర్వాత మరొక విషయం ఏమిటంటే రాయటం. ఇప్పుడు డైలీ ఉన్నటువంటి లైఫ్లో జరగాల్సిన విషయాలన్నీ అలారం పెట్టుకోవటం, తర్వాత గ్రోసరీస్ లిస్టు, ఇలా ఏది తీసుకున్నా సరే ఫోన్లో ఫీడ్ చేసేస్తున్నారు. గతంలో అయితే గ్రాసరీస్ ఏం తెచ్చుకోవాలో చక్కగా రాసుకునేవాళ్ళు, ఫ్యామిలీ బడ్జెట్ చక్కగా రాసుకునేవారు. తర్వాత ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పేపర్ మీద రాసేవాళ్ళు. ఆ రోజు జరిగినటువంటి సంఘటనలన్నీ డైరీ రాసేవాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా పేపర్ మీద రాయటం మూలాన ఇప్పుడు రిమైండర్స్ అని, అలారం అని, చేసే పనులు అన్నీ కూడా లిస్టు రాయటం అనేది, గ్రాసరీస్ లిస్టు, ఇవన్నీ కూడా ఫోన్లో ఫీడ్ చేస్తున్నారు. కొంతకాలం వెనక్కి వెళితే దూరంగా ఉండేటటువంటి తల్లిదండ్రులకు పిల్లలు, పిల్లలకు తల్లిదండ్రులు, అంతేకాకుండా బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు ఉత్తరాలు రాసుకునే విధానం ఉండేది. అలా ఉత్తరాలు రాయటం మూలాన అన్ని విషయాలు తెలియజేయటంతో పాటుగా రాసే విధానం బాగా ఎక్కువగా ఉండేది. ఇలా రాయటం మూలాన మనిషికి ఆలోచన శక్తి పెరుగుతుంది, తర్వాత కుంగుబాటు తగ్గుతుంది, ఇంకా సృజనాత్మక శక్తి వారిలో పెరుగుతుంది. స్కూళ్ళలో టీచర్లు ఏం చేసేవారంటే పదిసార్లు చదివేదానికన్నా ఒకసారి రాయండి అని చెప్పేవాళ్ళు. అలా చేయటం మూలాన జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందని, ఏదైనా తప్పు చేస్తే ఇంపోజిషన్ రాయించేవాళ్ళు. ఆ వయసులో ఇంపోజిషన్ రాయటం అనేది ఒక పనిష్మెంట్ లాగా ఉన్నప్పటికీ అది మెదడులో మంచి చురుకుదనాన్ని పెంచి ఎక్కువగా మెదడుకు జ్ఞాపక శక్తిని చేకూర్చేది. ఇలా రాయటం అనేటటువంటిది కూడా ఎంతో గొప్పనైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి ప్రక్రియగా ఉంది.
ఆ తర్వాత విషయాన్ని చూసినట్లయితే సామాజిక ఉనికి. పూర్వకాలంలో గ్రామాలలో ప్రతి ఇంటి ముందు కూడా అరుగులు ఉండేవి. ఊరి మధ్య చెట్ల చుట్టూ అరుగులు, రచ్చబండలు అవి ఉండేవి. మధ్యాహ్నం పూట పనులన్నీ చేసుకొని నాలుగైదు మంది మహిళలు అక్కడ అరుగుల మీద కూర్చొని చక్కగా పప్పు లాంటివి ఇసురుకొని తయారు చేసుకోవటము, ఇస్తరాకులు కుట్టుకోవటము, వేసవికాలం వస్తే పచ్చళ్ళు పెట్టటము, ఇంకా అనేక విషయాలు పనులు షేర్ చేసుకుంటూ అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ సంతోషంగా ఆనందంగా గడిపేవారు. సాయంత్రం అయ్యే వరకు పురుషులైతే రచ్చబండల దగ్గర, తర్వాత కొన్ని చెట్ల దగ్గర ఉన్నటువంటి అరుగుల మీద కూర్చొని అనేక విషయాలు చర్చించుకుంటూ సామాజిక పోకడల గురించి, కొందరిలో ఉన్నటువంటి సమస్యల గురించి కూడా చర్చించి ఆ సమస్యలకు పరిష్కారాన్ని చూపించేవాళ్ళు. ఇలా ఒకరితో ఒకరు సామాజికంగా కలిసి పనులు చేసుకోవటము, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవటమే కాదు, ఆ రోజుల్లో చూసినట్లయితే ఏ ఇంట్లో ఫంక్షన్ జరిగినా, పెళ్ళిళ్ళు, పేరెంటాల వంటివి జరిగినా ఇప్పట్లాగా వెళ్ళామా, భోంచేసామా, వచ్చామా అన్నట్టు కాకుండా తప్పకుండా ఒకరి పనిలో ఒకరు నిమగ్నమయ్యి ఒకరికొకరు సహాయం చేసేవాళ్ళు. ఈ పని నా పని అన్నట్టుగా ఇతరులు సహాయం చేయటము, అలా సామాజికంగా ఒకరితో ఒకరు ఎంతో హెల్ప్గా ఉండేవాళ్ళు. దాంట్లో ఉన్నటువంటి మధురానుభూతిని అనుభవించేవాళ్ళు. ఇలా చూసినట్లయితే ఆధునిక కాలంలో గతంలో చేసినంత ఇవన్నీ కూడా పాటించకపోయినా మనం జాగ్రత్తగా కొన్ని విషయాలను పాటించటానికి చాలా వరకు పాసిబిలిటీ ఉంది. అలా మనం చిన్న చిన్న విషయాలను పాత పద్ధతుల నుండి గమనించి వాటిని తీసుకొని మనం కూడా ఆ పద్ధతులను అనుసరించటానికి ప్రయత్నించినట్లయితే అది మనకు సంతోష సంతోషదాయకంగా ఉంటుంది. దానివల్ల మనకు కావలసినటువంటి మానసిక ఉల్లాసం కూడా లభిస్తుంది. కాబట్టి అలా ప్రయత్నం చేస్తే అందరము సంతోషంగా ఉండొచ్చు. దానివల్ల మనం మంచి ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. Thank you.